ఎండింగ్ అంటే ఏం చెప్తాం? There will not be an ending when you are fighting, when you are emotionally outletting your emotions ప్రతి దాంట్లోనూ.
హ్మ్. హ్మ్.
ఇంకా దానికి నెవర్ ఎండింగ్ స్టోరీ అది. ఎండ్ అవ్వాలంటే కొంతకాలం ఇద్దరు కూడా గమ్మును కూర్చోవడం బెటర్.
హ్మ్.
ఒక 5-6 నెలలని కనీసం మాట్లాడకుండా ఊరుకుని దాని తర్వాత కాలమే నిర్ణయిస్తున్నట్టుగా వదిలేయాలన్నమాట.
హ్మ్.
ఆయన ఇవ్వకుండా ఎందుకుంటాడు ఆస్తి అంతా ఆ అబ్బాయికి ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను కూడా పెట్టి ఆ అన్నయ్యకి వచ్చి కన్నప్పకి మోర్ దెన్ 50-60 క్రోర్స్ ఇది ఇచ్చుంటాడు, నాకేమి ఇవ్వట్లేదని అది క్లెయిము. అసలు ఆ విషయం గురించి ఎవరు మాట్లాడుకుంటలేదు.
హ్మ్.
Is making a movie కదా, పాన్ ఇండియా మూవీ తీస్తున్నప్పుడు నిజం కొంత ఉంటుంది కదా, అబద్ధం ఎంత ఆడినా కూడా ఒక 100 కోట్లు అన్నాడు, అందులో ఒక 50 కోట్లు అబద్ధం ఆడినా ఒక 50 అయినా ఉంటుంది కదా, ఆ 50 ఎవడిస్తాడు?
హ్మ్.
తీయాలి కదా సినిమా, ప్రభాస్ కానీ వాళ్ళకని వీళ్ళకని. సో ఆ ప్రాసెస్లో డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, నాకేం ఇవ్వట్లేదని చెప్పేసి అతను ఫీల్ అవుతున్నాడు నేను అనుకుంటున్నాను. It's my hypothetical sense of understanding.
హ్మ్.